హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. So welcome back to my YouTube channel Sushmaganipally. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనందరికీ చాలా ఉపయోగపడే ఒక వంటకాన్ని అయితే నేను చూపించబోతున్నాను. అదే వచ్చేసి అల్లం Murabba ఎలా చేసుకోవాలనేది చెప్తున్నాను. సో అందరింట్లో అల్లం ఉంటుంది కదా మన కిచెన్లో తప్పకుండా. సో అల్లంతో ఇలా చేసుకొని అయితే అల్లం బర్బాని తినండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మనకు కొంచెం కాఫ్, దగ్గు, వికారం, వాంతులు, గ్యాస్ ఫామ్ ఏది ఉన్నా కూడా కొంచెం తక్కువ అవుతుందన్నమాట దీంతో. సో అల్లం అయితే చాలా ఆరోగ్యకరం కాబట్టి ఉత్త తినలేం కాబట్టి ఇలా చేసుకోండి. దీనికి కావాల్సింది అల్లం అయితే ఫస్ట్ క్లీన్ చేసుకోండి, పొట్టు తీసుకొని ఇలా పీసెస్ చేసుకొని తర్వాత బెల్లం తీసుకోండి అండ్ షుగర్. సో ఒకే సైజులో తీసుకోండి. బెల్లం ఒక కప్పు, షుగర్ ఒక కప్పు అండ్ అల్లం ఒక కప్పు, కొంచెం యాలకుల పొడి. సో ఇవి తీసుకోండి, ఇవి చాలు మనకి సరిపోతాయి ఈ వంటకం చేయడానికి అల్లం Murabba. సో ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ మిక్సీలో అల్లం ఒక్కటి వేసుకొని బాగా మెత్తగా అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు మిక్సీ చేసుకోండి. ఇలా మెత్తగా రుబ్బుకోండి అల్లంని మాత్రం. ఫస్ట్ అల్లం రుబ్బుకున్న తర్వాత షుగర్ తీసుకోండి. దీంట్లోకి మనం తీసుకున్న క్వాంటిటీ గ్రామ్స్లో ప్రకారం అయితే అల్లం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే sugar two hundred grams and బెల్లం టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. అల్లం ఒకంత తీసుకుంటే షుగరు బెల్లం రెండింతలు తీసుకోవాలి. సో అల్లం వంద గ్రాములు అయితే బెల్లం రెండు వందలు, షుగర్ రెండు వందలు, మొత్తం నాలుగు వందల గ్రాములు తీసుకొని ఫస్ట్ షుగర్ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా ఇక్కడ తీసుకున్న బెల్లాన్ని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ are మూత ఏదైనా తీసుకొని దానిపైన ఆయిల్ ఆర్ నెయ్యి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మనము పక్కకు పెట్టేసేయండి. పక్కకు పెట్టేసిన తర్వాత మనం అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అల్లం, బెల్లం, షుగర్ ఆ మూడు కలిపి అయితే మనం ప్యాన్లో వేసుకొని హీట్ చేసుకోండి. మనం ఇప్పుడు పాకం చూసుకోవాలి. పాకం అయితే చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో పాకం రాకపోతే మనకి అది చేసుకోవడం అయితే రాదండి. సో ఇలా రుబ్బుకున్న తర్వాత నేనైతే ఇంకా కొంచెం వాటర్ వేసుకొని కూడా రుబ్బుకోండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇంకా ప్యాన్లో పోసి అది కొంచెం మసులుతున్నప్పుడే కొంచెం యాలకుల పౌడర్ అయితే నేను వేసేసాను. సో అలా వేసుకున్న తర్వాత ఇంకా పాకం వచ్చేదాకా చూసుకోవాలి మనం. ఇక్కడ నేను సెల్ఫ్ వీడియో తీస్తున్నానండి. సో కొంచెం ఏమన్నా మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే నేను ఒకదాన్నే వీడియో తీసుకొని ఒకదాన్నే వంట చేస్తున్నాను. సో అందుకే అలా ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే నేను పాకం కూడా చెక్ చేసుకుంటున్నాను మధ్య మధ్యలో వాటర్లో వేసుకొని. ఇలా వాటర్లో వేసుకున్నప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే ఇట్లా ఎటు మలుస్తే అటైతే పాకం రావాలండి, అంత రావాలి. ఒకవేళ కొంచెం మీకు గట్టిగా అయింది అని అంటే కొంచెం వాటర్ వేసుకొని ఇంకొంచెం మరిగించుకుంటే వచ్చేస్తుంది. అండ్ పాకం అయిన తర్వాత తీసి మనం ఆయిల్ అప్లై చేసుకున్న మూత మీద వేసుకొని ఇలా కార్డ్స్లో అయితే పెట్టుకోండి. కొంచెం ఆరిన తర్వాత నేనైతే పెట్టేశాను. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇప్పుడు నేనైతే కార్ట్లు కొంచెం మంచిగా పెట్టుకోలేదండి, సో అందుకనే ఇక్కడ ఇరిగిపోతున్నాయి. సో ఇలా చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ తర్వాత అయితే ఆరబెట్టుకోండి. వన్ అవర్ తర్వాత కొంచెం నేను ఆర ముందుకే తీసేసాను కంగారులో, కాబట్టి రిజల్ట్ ఎలా వస్తుందని చెప్పి తీసేసాను కాబట్టి అలా ఇరిగిపోతుంది. సో కొంచెం అయితే ఆరనివ్వండి, ఇంకా ఒక టూ త్రీ అవర్స్ అయితే ఆరనిచ్చిన తర్వాత మీరైతే బ్రేక్ చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. అండ్ మన హెల్త్కి కూడా చాలా మంచిదండి అల్లం Murabba. ఎక్కడున్నా కూడా మనం ఒక పది రూపాయలు అయితే కొనుక్కొని తింటాం కదా. నా చిన్నప్పుడు అయితే నేను ఒక పది రూపాయలు ఇచ్చైనా కొనుక్కొని తినేది, నాకైతే చాలా ఇష్టం. అందుకే మీరు కూడా చేసుకుంటారని చెప్పేసి షేర్ చేస్తున్నాను. సో పది రూపాయలది కొనుక్కునే బదులు మనము మనమే ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో ఉంటే ఇంకా మన పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు చలికాలంలో మొత్తం దగ్గులు జ్వరాలు అన్నీ వస్తున్నాయి కాబట్టి కొంచెం ఇలా ఆయుర్వేదిక్ తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి నేనైతే ఈ వంటకాన్ని చూపిస్తున్నాను. సో మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. అండ్ నా ఛానల్ని తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేస్తారని నేను తప్పకుండా అనుకుంటున్నాను. సో చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి. మీరు తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా ఒక్కసారి ఈ ఐటెంని ట్రై చేయండి, మీకు అవసరం పడుతుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి, హెల్త్ బెనిఫిట్స్. సో అందుకనే నేను ఇలా చూపించాను అనమాట. నాకైతే ఇక్కడ చాలా మంచిగా వచ్చింది చూడండి వంటకం. ఇరిగిపోతూ ఉన్నాయి ఇరుస్తూ ఉంటే. సో కొంచెం ఆరబెట్టుకోవాలి నేను కూడా. సో కంగారులో అయితే నేనైతే తీసేసాను, ఎలా వస్తుందో ఏంటని కొంచెం కన్ఫ్యూజన్ కంగారు ఉంటుంది కదా, అలా నేను తీసాను. సో మీ అందరికైతే ఈ వంటకం నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఫుల్ వీడియో చూసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. Love you all. Bye bye. Good night.